హాయ్ ఫ్రెండ్స్,
I
చాయ్ తాగిర్రా? ఏం చేస్తుర్రు? ఆ? తిన్నారా అన్నం?
కొత్త ఛానల్
ఉహు, కాదు, లైవ్ లైవ్ వాచింగ్ పెట్టిన అనమాట.
వచ్చిరా మరి?
వచ్చిందా?
వస్తుంది ఆగు.
పాట వస్తుందా?
లైవ్లోకి వచ్చిరా?
లైవ్లో ఇంకెవ్వరు రాలేదు, నేను చూస్తున్నా అల్లులతోటి. ఎందుకంటే లైవ్ మనం ఎప్పుడు సరిగా పెట్టాం కదా,
ఓకే ఓకే అంట.
పెడదాం అనేసి అట్లా.
శ్రీమాన్ పిలుస్తుంది అమ్మ.
మమ్మీ పిలుస్తుందంట నా ఇల్లు.
జోరు పైసలు పెట్టు దగ్గర నీ జోరు పైసలు పెట్టుకుంటా, నీ డబ్బులు తీసుకుంటా.
తీ- తీసుకుపోయినమంటావు ఒకసారి.
ఏంటి మొత్తం?
ఇగో ఏళ్ళు వస్తుంది చూడు. పైసలు తీసుకుపోయినావా? ఇగో అల్లుడు చూడు అల్లుడు.
అలా ఎట్లా వస్తుందా?
ఉమ్.
నేను వచ్చిన.
మా లైఫ్ మేమే చూసుకుంటున్నాం, ఎవరు చూస్తలేరు అనేసి. అయినా చూడొచ్చుగా.
అయ్యో అయ్యో,
హాయ్ ఫ్రెండ్స్ అన్న,
హాయ్ ఫ్రెండ్స్,
నేను వీడియోలు చేస్తున్నా ఫ్రెండ్స్ అన్న. అను నిన్న ఫ్రెండ్.
వీడియో చేసిన ఫ్రెండ్స్
అయ్యో నీ పేరు చెప్పు.
రియాన్స్
రియాంష్. ఏ క్లాస్ నువ్వు?
ఫస్ట్
ఫస్టా? నీ ఫస్ట్ క్లాస్ రోజు గుడ్డు పెడతారా? ఆ? ఫస్ట్ క్లాస్ రోజు గుడ్డు పెడతారా? నీవు ఏ క్లాసు?
ఫస్ట్.
రేపు స్కూల్ ఉందంట, పోతావా?
లేదు, మా క్లాస్లో
ఎందుకు? వాళ్ళ వర్క్ ఉందంట.
మాకు
లేదా?
మాకు మాకు
కాదు, మీ స్కూల్లో మీ టీచర్ ఏం నేర్పిస్తుందన్నా? ఎప్పుడు ఏబిసిడి నేర్పిస్తుందా? ఆ? ఒకసారి ఏబిసిడి చెప్పి చూసుకుని చెప్పు, దగ్గర చూపిద్దాం, అలా చెప్తాం. ఒకసారి ఏబిసిడి చెప్పు, మొత్తం చెప్పు.
A B C A B A B C A B C D E F I J K L M O P R
నీకు వచ్చిన A B C D తమ్ముడు చెప్తాడు. నువ్వు ఆగు నాన్న, నువ్వు ఆగు, నువ్వు చెప్పు మొత్తం చెప్పు, మంచిగా స్లోగా చెప్పు.
A B C D E F I J K L M O P R R.
ఇవేనా ఏబిసిడి ఇట్లా చెప్తారా?
కాదు,
వన్ టూ త్రీ అన్న వస్తాయా లేదా?
అచ్చా,
ఆ?
ట్వంటీ ఫిఫ్టీ వస్తాయి.
చెప్పు, ఫిఫ్టీ చెప్పు, నీకు వచ్చిన ఫిఫ్టీ చెప్పు.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty one, twenty-two, twenty-three, twenty-four, twenty-five, twenty-six, twenty-eight, twenty-nine, thirty, thirty-one, thirty-four, thirty-five, thirty-six, thirty-seven, thirty-eight, thirty-nine, forty, forty-one, forty-two, forty-four, forty-five, forty-six, forty-seven, forty-eight, forty-nine, forty-nine, fifty, fifty-one, fifty-two, fifty-three, fifty-four, fifty-five, fifty-six, fifty-five, fifty-six, fifty-seven, fifty-eight, fifty-nine, fifty-nine, Sixty, sixty-one, sixty-one, sixty-two, sixty-three, sixty-four, sixty-five, sixty-five, sixty-seven, sixty-eight, sixty-nine,
ఇంకా okay okay, మా అల్లుడు మంచిగా బాగానే చెప్తుండు అల్లుడు. మంచిగా రోజు వాడి school ఇప్పుడు చాలు కానీ చెప్పేది fifty five కాదు, ఫిఫ్టీ ఫైవ్. నువ్వు మాట్లాడితే నేను పోతుంది అరే. ఇగో ఇగో వీళ్ళిద్దరు మా అన్నలు మన వీడియోలో అయింది. ఇక్కడ చూడు, నువ్వు చెప్పు hi అని చెప్పు, అలా చెప్పు, చూస్తున్నారు హాయ్ అని మంచిగా చెప్పు హాయ్ అని.
వచ్చిరా వీళ్ళకి?
ఏ ఎవరో ముగ్గురు చూస్తున్నారు ఫస్ట్, ముగ్గురు చూస్తున్నారు ఎవరో.
seventy, seventy-one, seventy-two, seventy-three, seventy-four,
ముగ్గురా?
మనకు కామెంట్ మనకు తెలియదు కదా, వాళ్ళు మనోళ్ళే కావచ్చు అనుకున్నా, మన సబ్స్క్రైబర్లు అన్నా లేదా మనకు తెలిసిన వాళ్ళు అన్నా,
seventy-six, seventy-seven, seventy-eight, seventy-nine, eighty, eighty-one, eighty-two, eighty-three, eighty-four, eighty-five, eighty-six, eighty-seven, eighty-eight, eighty-nine, ninety, ninety-one, ninety-two, ninety-three, ninety-four, ninety-five, six, ninety-seven, ninety-eight, ninety-nine, hundred.
అట్లా చూసే వాళ్ళందరూ మనోళ్ళే కదా. ఆగు నాన్న, మన ఆగు నాన్న, అక్కడ చూడవా, నువ్వు హండ్రెడ్ దాకా చెప్తున్నావు, గ్రేటే. Hi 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 friends, ఈ మనం ఈరోజు ఫిషింగ్ పోదాం వస్తాం. ఈరోజు మేము ఫిషింగ్ వీడియో చేస్తున్నాం.
Peace.
మా మా ఎయిట్లో చేపలు ఉన్నాయంట, పోదాం, వస్తారా మీరు?
అంటారా? రాము, మేము ఆడిపోతున్నాం పాప దగ్గరికి.
ఎందుకు పాప దగ్గరికా? పాప ఇలా ఏం పోరు పాప దగ్గరికి.
నువ్వు ఆడ దుంకిపియమండి.
ఏడ దుక్కుతావు? నీళ్ళలో దుక్కుతావా? నీళ్ళలో దుక్కితే ఇంకేమైనా ఉన్నదా? ఇక ఇప్పటికే వాతావరణం చల్లగా ఉంది, సర్దులు కావునా? నువ్వు దుక్కుతావా చెప్పే పొట్టి?
దింగుదా దింగుదా
ఎట్లా దుక్కుతావు? నేను ఫేమస్ చేస్తా యూట్యూబ్లో.
తాడు పట్టుకుని ఇట్లా దింగుతా.
కాదు, నేను యూట్యూబ్లో ఫేమస్ చేస్తా, ఇక్కడ చూడు, సరేనా? చేస్తా, నేను యూట్యూబ్లో ఫేమస్ చేయాలా?
నిన్న ఎట్లా చేస్తావు అమ్మే?
చేయరా దమ్ముంటే,
చేస్తా. అమ్మో కొట్టకు నువ్వు, అమ్మో భయం అవుతుంది దెబ్బ.
దమ్ముంటే చేయరా, దమ్ముంటే చేయరా, చెయ్యి.
చేస్తా చేస్తా మామ. అమ్మో కొడుతుండే నిజంగా, చెయ్యి ఒకటి మీకే
దమ్ముంటే చేయరా, దమ్ముంటే చేయరా.
కొట్టుకోకురే. కోతి ఇగో చిన్నల్లుడు మస్తు అడవులు కొడతాడు. కోతి ఇగో ఇక ఇది ఏడ కనబడ్డా కొడుతుంది. ఇగో ఇగో ఎట్లా చేస్తున్నారు, అన్నను కొడుతుండు. వద్దు వద్దు కొట్టకు నాన్న, కొట్టొద్దు, నీ సంగతి ఏ కొట్టుకోకు, లైన్లో కొట్టుకుంటారా, వద్దు వద్దు. ఏ ఇది శ్రీమన్ వద్దు నాన్న కొట్టకు, బంద్ చేస్తున్నా మరి, బంద్ చేయాలా మరి? బాగా అయిందా? చాలు చాలు, ఓకే ఓకే బాయ్ బాయ్. ఇట్లా నన్ను ఇటు ఉరికిరా, అయ్యో మా ఆడుతున్నాడు, ఇట్లా ఇటుకిరా, గిడికో ఇక గిట్రా. ఏ కొట్టుకోవద్దు కొట్టుకోవద్దు, దెబ్బలు తాకుతాయి. అమ్మో వద్దు పొట్టి, నీకు అవసరం పొట్టి,
శ్రీరామ్ శ్రీరామ్
కొట్టకు నాన్న వద్దు. ఏం ఆగా, నీ పేరేం పేరు? శివానా? ఆ దమ్ముంటే పట్టుకోరా పాట వాడు, పాడతావుగా? మంచిగా వాడాలి. దమ్ముంటే పట్టుకోరా
పట్టుకున్న వాళ్ళైతే సిక్కవాటు.
అంటే ఎలా చూసినావా అది? ఆచి మసాలా పేరు చెప్తావు,
ఆచి చికెన్ మసాలా, గోట్ మసాలా.
మంచిగా ఉంటుందా? నువ్వు నీకు వచ్చిన ఒక పాట పాడాను.
నేనా?
జామకాయలు, మామిడి చెట్టు కట్టు మామిడికాయలు, వంటకాయలు కట్టు మామిడికాయలు.
మామిడికాయలు. ఏయ్ కొడతా. బూతులు మాట్లాడకూడదు, దయచేసి బూతులు మాట్లాడకూడదు, కింద పడతాడు తమ్ముడు. అయ్యో జస్ట్ సరదాగా లైవ్లోకి వచ్చిన, అది ఏం లేదు.
జేసి నా పేరు
మన వీడియో కూడా అప్పుడప్పుడు లైవ్లోకి వస్తే జర మనది కూడా వస్తుందా రాదా ఎట్లా అనేసి అప్పుడప్పుడు అట్లా వచ్చి చెక్ చేస్తుంటా.
నా పేరు బన్నీ. నా బండి నా బండి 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 బండి.
ఇట్లనే కొన్ని కామెడీ వీడియోలు కానీ కొన్ని సాంగ్స్ కానీ మన ఛానల్లో చేస్తుంటాం.
నా పేరు శివ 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 శివ.
జర చూసి మీరు సపోర్ట్ చేస్తారు, చెయ్య చెయ్యాలి, చేస్తారని అనుకుంటున్నా.
నా పేరు శివ. బండి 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 బండి.
అయితే మనకు పెద్ద టాకింగ్ అనేది తెలియదు. అయ్యో అయ్యో.